రష్మికి ఫోన్ కాల్ చేశారట శేఖర్ మాస్టర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. డ్యాన్స్ మాస్టర్ శేఖర్ మాస్టర్ గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. పెద్ద పెద్ద సినిమాలకు కొరియోగ్రాఫర్ చేస్తూ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తిరుగులేని కొరియోగ్రాఫర్గా దూసుకుపోతూ ఉన్నాడు. అటు అది చేస్తూ ఇటు బుల్లితెరలో చాలా చాలా ప్రోగ్రామ్స్లలో జడ్జిగా వ్యవహరిస్తూ చాలా విధంగా మరి బుల్లితెరను చాలా వాడుకుంటున్నారు శేఖర్ మాస్టర్. ఈ నేపథ్యంలో తాను జడ్జిగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో ఆ ప్రోగ్రాంలో రష్మి యాంకరింగ్ చేస్తూ ఉంది ఢీ జోడీలో. అలా శేఖర్ మాస్టర్ అదేవిధంగా రష్మి మధ్య మంచి సాన్నిహిత సంబంధం ఏర్పడింది. దాదాపుగా 4 రోజుల నుంచి రష్మి అసలు రష్మికి ఏమైంది, ఎందుకు 4 రోజుల నుంచి రావట్లేదు, సరే తన విషయం ఏంటో ఖచ్చితంగా కనుక్కోవాలి అని చెప్పేసి వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా శేఖర్ మాస్టర్ రష్మికి ఫోన్ కాల్ చేసి మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఎప్పుడైతే శేఖర్ మాస్టర్ రష్మికి ఫోన్ కాల్ చేశారో వెంటనే ఫోన్ కూడా లిఫ్ట్ చేసి మాట్లాడారట. తనకి హెల్త్ బాగోలేకపోవడం వల్లనే మరి ప్రోగ్రామ్కి అటెండ్ కాలేకపోయాను సార్ అంటూ కూడా శేఖర్ మాస్టర్కి సమాధానం చెప్పినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. దాంతో కూడా మరి శేఖర్ మాస్టర్ ఆరోగ్యం కోలుకున్నాకే ప్రోగ్రామ్కి రా రష్మి అంటూ కూడా మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.